లక్ష్యం వైపు వెళ్లలేనప్పుడు లక్షల్లో జీతం ఉన్నా సంతృప్తిగా ఉండదు. మనసెప్పుడు లక్ష్యం వైపు పరిగెత్తమంటుంటే ఏసీ గదుల్లో మెత్తని కుర్చీలు కూడా ముళ్ల సింహాసనంలాగే అనిపిస్తాయి. దానికి ఈ యువకుడు మినహాయింపేమీ కాదు. మంచి సంస్థలో ఉద్యోగం, భారీగా జీతం వస్తున్నా మనసంతా సొంతూర్లో వ్యవసాయంపైనే ఉండేది. అందుకే ఉద్యోగానికి రాజీనామా చేసి రోజా పూల సాగు చేస్తూ లాభాలు గడిస్తున్న యువ రైతుపై ప్రత్యేక కథనం.
ఏసీ గదుల్లో ఉద్యోగం అందరికీ ఒకే రకమైన హాయినివ్వదు. కొందరికి అద్దాల మేడల్లో ఆనందం ఉంటే ఇంకొందరికి సొంతూళ్ళోని పొలాల్లో ఉంటుంది. ఈ యువకుడికి అంతే, సాగే సంబురం అంటున్నాడు. అందుకే మంచి ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ వ్యవసాయం సాగు చేస్తున్నాడు. మట్టిలో ఏదో మ్యాజిక్ ఉందంటున్నాడు ఈ యువకుడు. రోజాపూల తోటలో అలా తిరుగుతున్న ఈ యువ రైతు పేరు మణిపృథ్వీ. ఏలూరు జిల్లా లింగంపాలెం మండలం కళ్లచెరువుకు చెందిన వ్యక్తి. ఇంజనీరింగ్ పూర్తి చేసి చెన్నైలో ఓ బహుళజాతి సంస్థలో పనిచేస్తున్నాడు. జీతం కూడా మంచి స్థాయిలోనే ఉంది. కానీ అవన్నీ అతనికి ఆత్మసంతృప్తినివ్వలేదు. అందుకే ఉద్యోగానికి రాజీనామా చేసి పల్లెబాట పట్టాడు. ఊళ్ళో తనకున్న వ్యవసాయ భూమితో పాటు మరికొంత భూమిని కౌలుకు తీసుకుని వ్యవసాయం ప్రారంభించాడు. కానీ ఆసక్తి ఉంటే సరిపోతుందా? పూర్తి అవగాహన ఉండాలి. అది లేకుండా పంటలు వేయడం వల్ల మొదట్లో చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆర్థికంగా దెబ్బతిన్నాడు. అయినా కుంగిపోలేదు, భయపడలేదు. తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్నాడు.
ఇలా కాదని రోజాపూల సాగు ప్రారంభించాడు. వినూత్న పద్ధతిలో సాగు చేస్తేనే లాభాలు వస్తాయని గ్రహించాడు. ఇక్కడి వాతావరణానికి తగ్గట్టుగా మొక్కలకు పోషకాలు అందించాడు. అందుకే లాభాలు వస్తున్నాయని చెబుతున్నాడు మణి. రోజాపూల సాగు విధానంతో పాటు అందులో ఎదురైన సవాళ్ల గురించి ఇలా చెబుతున్నాడు ఈ యువ రైతు.
నేను గులాబీ సాగు చేస్తున్నానండి గత సంవత్సరంన్నర నుంచి. మన దగ్గర వచ్చేపాటికి రెండు వెరైటీలు అండి. ఒకటేమో బెంగళూరు నుంచి తెచ్చుకోండి, ఇంకోటి వచ్చేపాటికి సెంట్ వెరైటీ అండి. అంతకుముందు నేను వచ్చేపాటికి తైవాన్ జామ్ 30 ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఉండేవాడినండి. దాని మీద అది లాభసాయకంగా లేదని చెప్పి ఫ్లోరికల్చర్లోకి ఇంట్రెస్ట్గా ఉండి లాభాలు బాగుంటాయని చెప్పి ఫ్లోరికల్చర్ రావడం జరిగిందండి. ఈ ఫ్లోరికల్చర్ కూడా చాలా బాగుందండి. ఈ గులాబీ సాగు చేయడానికి ముందుగా మనకి యాజమాన్య పద్ధతులు మనం తెలుసుకోవాలండి. నెక్స్ట్ ఇది ప్రతి సీజన్కి ఒక డిసీజ్ అనేది వస్తే అటాక్ అవుతూ ఉంటుందండి. దాన్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలండి. మెయిన్ గులాబీకి వచ్చేపాటికండి రేజ్డ్ బెడ్ ఉండాలండి. రేజ్డ్ బెడ్, వాటర్ కూడా ఎక్కువ ఆరు పదుల మీద ఉండాలండి. ఆరు పదుల మీద వాటర్ ఇస్తూ, ఫెర్టిలైజర్ కూడా ప్రతి 2 డేస్కి ఒకసారి ఫెర్టిలైజర్ ఇస్తూ, ప్రతి 3 డేస్కి 4 డేస్కి స్ప్రేయింగ్ కానీ న్యూట్రిషన్ కానీ ప్రతిదీ కూడా దానికి సరిపడా ఇస్తూ ఉంటే అండి బాగా వస్తుందండి. పర్ ఏకర్కి వచ్చేపాటికి బెంగళూరు వెరైటీ వచ్చేపాటికి పర్ ఏకర్ వచ్చేపాటికి 40 to 50 kg వస్తుందండి పర్ 1 ఏకర్కి. అదే మన దగ్గర ఇంకొక సెంట్ వెరైటీ ఉందండి. అది వచ్చేపాటికి ఎవ్రీడే 20 నుంచి 25 kg వరకు వస్తుందండి. అది మిగతా వాటితో పోల్చుకుంటే రోజ్ చాలా బెటర్ అండి.
రోజాపూల సాగు ప్రారంభించే ముందు దానిపై పరిశోధన చేశాడు. తమిళనాడులోని డెంకనికోట్టై అనే ప్రాంతంలో 6 నెలలు ఉండి మెళకువలు నేర్చుకున్నాడు. చీడపీడల నివారణ, యాజమాన్య పద్ధతులు, మొక్కలకు అంటుకట్టడం ఇలా అన్ని అంశాల్లో శిక్షణ తీసుకున్నాడు. అనంతరం గ్రామానికి వచ్చి 15 ఎకరాల్లో రోజాపూల సాగు మొదలుపెట్టాడు. ప్రస్తుతం సెంట్, బెంగళూరు అనే 2 వెరైటీలు సాగు చేస్తున్నాడు. మార్కెటింగ్ కోసం పట్టణం చుట్టుపక్కల ఉండాలంటున్నాడు.
మార్కెటింగ్ ఈజీగా అవుద్దండి. మార్కెటింగ్ గురించి ఇక్కడ ఇబ్బంది లేదండి. ఎందుకంటే మనకి ఫ్లవర్స్ అన్నీ మొత్తం కూడా బెంగళూరు నుంచే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అందరూ. ఈ వెండర్స్ అందరూ కూడా బెంగళూరు నుంచి అందరూ తెప్పించుకుంటున్నారండి. సో ఇక్కడ మనం లోకల్లో పండిస్తున్నప్పుడు మనకి మార్కెటింగ్ గురించి ఇబ్బంది లేదండి. ఇప్పుడు కూడా మనం ఏంటంటే ఈ యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా మార్చుకొని ఇక్కడ టెంపరేచర్కి సెట్ అయ్యేటట్టు న్యూట్రిషన్స్ అవన్నీ మనం చూసుకోవాలండి అంతే. ఈ ప్రజెంట్ మనకు వచ్చేపాటికి మనం మొత్తం 15 ఎకరాలు చేస్తున్నామండి. ఆంధ్రాలో మనమే ఎక్కువ ఎకరేజ్ అండి ఇప్పటి వరకు, ఇంకెవరు లేరండి.
నెలకు 3 నుంచి 4 టన్నుల దిగుబడి పొందుతున్న ఈ రైతు మార్కెటింగ్లోనూ తనదైన మార్కు చూపిస్తున్నాడు. సొంతంగా వాహనం సమకూర్చుకుని కోసిన పూలు దగ్గర్లోని మార్కెట్లకు పంపిస్తూ ఆదాయం ఆర్జిస్తున్నాడు. ఈ ఏడాది ఫిబ్రవరి వరకు 22 ఎకరాలతో దేశంలోనే అత్యధిక ఎకరాల్లో రోజాపూల సాగుతో మొదటి స్థానంలో ఉన్నాడు మణి. పెట్టుబడులు పెరగడం, కూలీల కొరత, కౌలు రెట్టింపు కావడం వల్ల కొంత తగ్గించి ప్రస్తుతం 15 ఎకరాల్లో సాగు చేస్తున్నాడు.
నాకు ఇబ్బందల్లా ఫస్ట్ స్టార్టింగ్లో పెంచడానికే చాలా ఇబ్బంది అయ్యేదండి. తెలియక కొన్ని తప్పులు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా కొద్దిగా రెక్టిఫై చేసుకున్నానండి. మార్కెటింగ్ అయితే నాకు ఇప్పుడు ఇబ్బంది లేదండి. తెచ్చుకోవాలి అనుకుంటే మన గులాబీ మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే కనుక బెంగళూరు నుంచి తెచ్చుకోవాలండి. అక్కడే అవైలబుల్గా దొరుకుతాయండి. ఇది ఎకరానికి వచ్చేపాటికి 40 కేజీలలో వస్తుంది. కేజీ వచ్చేపాటికి అన్ సీజన్లో వచ్చేపాటికి 60, 70, 80 రూపాయలు పడుతుందండి. సీజన్లో వచ్చేపాటికి 150, 160, 170 ఇలా పడుతుందండి. ఈ వెరైటీ అండి, బెంగళూరు వెరైటీ. మంత్లీ మనకి నాది 15 ఏకర్స్ అండి. ప్రజెంట్ అయితే 3 టన్స్ అలా వస్తుందండి.
తాను వ్యవసాయం చేసి లాభాలు ఆర్జించడమే కాక నిత్యం 10 నుంచి 12 మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. మరోవైపు డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్న మణి రెండు చేతులా సంపాదిస్తూ ఉద్యోగానికి రాజీనామా చేశానన్న బాధ ఏనాడూ కలగలేదంటున్నాడు. మూస పద్ధతి సాగు మనకెప్పుడూ ఆదాయం అందించదని చెబుతున్నాడు. అందుకే విభిన్న రీతిలో ప్రయత్నించి సఫలమయ్యానని అంటున్నాడు.